Hi friends, welcome to my channel. ఈరోజుటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఇన్వరకు చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి మీరు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ని తెలియజేయండి. జగదాత్రి కేదార్ ఇద్దరు చరణ్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా చరణ్ ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళాను అని చెప్పడంతో కేదార్ కోపంగా, ఏంటి కాసేపట్లో నా చెల్లితో ఎంగేజ్మెంట్ పెట్టుకొని వేరే అమ్మాయిని కలవడానికి వెళ్ళానని చెప్తున్నావు, ఇంకెంత ధైర్యం, అసలు ఇది కరెక్టేనా అని కేదార్ కోపంగా తిడుతూ ఉంటాడు చరణ్ని. ఇక అయ్యో బావా, మీరు అనుకున్నట్టు కాదు, తను నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, నాకు ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు అని చెప్పగానే నాకు లవ్ ప్రపోజ్ చేసింది, కానీ నాకు అటువంటి ఫీలింగ్ లేదని చెప్పేశాను. ఆ తర్వాత మెసేజెస్, కాల్స్, ఫాలోయింగ్ అంతా చేసింది, కానీ నేను దేనికి లొంగలేదు. ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడానికే కాల్ చేసింది. నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పేసరికి భయపడి వెళ్ళాను. వెళ్ళి నా విషయమంతా వివరించి చెప్పాను. తనపై నాకు ఏ ఫీలింగ్స్ లేవని తనని కన్విన్స్ చేసొచ్చాను, అంతే తప్ప నాకు అటువంటి సంబంధాలేవి లేవు బావా అని అనేస్తాడు చరణ్. ఇక దాత్రి ఆ అమ్మాయి పేరేంటి, తన అడ్రస్ ఎక్కడా అని అడగగానే చరణ్ చెప్పేస్తాడు. అంటే మన ఇంటి నుండి ఫైవ్ మినిట్స్ అన్నమాట అని జగదాత్రి అంటుంది. అవునక్క అని చరణ్ ఆనందపడుతూ ఉంటాడు. ఇక చరణ్ ఆ అమ్మాయి పేరు, డీటెయిల్స్, అడ్రస్ అన్నీ సార్కి చెప్పు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు అని జగదాత్రి అంటుండగా అలాగేనక్క అని అంటాడు చరణ్. ఇక నువ్వేం టెన్షన్ పడకు చరణ్, ఈ కేసు నుండి నువ్వు సేఫ్గా బయటకు వస్తావు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే అక్క అని చరణ్ కాస్త రిలాక్స్ అవుతాడు. జగదాత్రి కేదార్ ఇద్దరు బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు. కేదార్, చరణ్ చెప్పేదంతా నిజమే అంటావా అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఇక నాకు చరణ్ చెప్పేది నిజమే అనిపిస్తుంది. చరణ్ తప్పు చేసేవాడు కాదు, ఎందుకంటే ఘట్టమనేని అఖిలాండేశ్వరి గారి పెంపకంలో పెరిగాడు కదా, అతను తప్పు చేస్తాడని నేను అనుకోవట్లేదు. పైగా చరణ్ ధైర్యంగా ఆ అమ్మాయి పేరు, అడ్రస్ కూడా చెప్తున్నాడు కాబట్టి అది కరెక్టే అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అంటే నిజంగానే చరణ్ మర్డర్ చెయ్యలేదన్నమాట. అసలు మర్డర్ చేసిందెవరో కళ్యాణ్కే తెలుసు, కళ్యాణ్ దగ్గర నిజాలన్నీ బయటపడాలన్నమాట అని కేదార్ అంటుండగా, అవును నిజమే కేదార్, ఇక మన జేడీ కేడి అవతారాలని ఆ కళ్యాణ్కి రుచి చూపించాల్సిందే అని జగదాత్రి కోపంగా అంటుంటుంది. ఇక మరోవైపు ఇంట్లో నైట్ టైం అయిపోతుంది. ఇక బామ్మగారు లిఫ్ట్లో కిందికి దిగి కేక వేస్తూ ఉంటారు. ఏంటే ఎక్కడ చచ్చారు అందరూ, డిన్నర్కి టైం అయిపోతుంది కదా, అందరూ లేట్గా తింటారా, ఇంకేంటి ఎవరు డైనింగ్ టేబుల్ దగ్గరికి రావట్లేదేంటి, నాకు ముందుగా తినే అలవాటు ఉంది, ఆకలేస్తుంది అని ఆ బామ్మగారు కేక లేస్తూ ఉండగా ఇక కూర్చోండి బామ్మగారు, వంట చేశాను ఆల్రెడీ అని అంటూ నిషిక తను చేసిన సాంబార్ రైస్ డిష్ని అప్పడాలని ఇంకా వేరే వేరే ఐటమ్స్ అన్నీ అక్కడ తెచ్చి పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వైజయంతి కాచిబుచి ఇద్దరు వస్తారు. ఇక ఏంటి నిషిక నువ్వు డిషెస్ ఇక్కడ పెడుతున్నావు, ఎవరైనా వంట చేశారా అని అడుగుతుండగా ఎవరు చేస్తే నేనెందుకు పెడతాను కాచి, నేనే చేశాను, బామ్మగారికి ఇష్టమని సాంబార్ రైస్ చేశాను, బామ్మగారు వచ్చాకే కదా జగదాత్రికి పెళ్లి కాలేదన్న విషయం తెలిసింది, అందుకే నేను స్వయంగా సాంబార్ రైస్ చేశాను అని అంటూ ఉంటుంది నిషి. ఇక ఆ మాటతో వైజయంతి కాచీబుచి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కాచీబుచి ఇద్దరు వైజయంతికి అటొక ఒకరు ఇటొక ఒకరు చేరి ఇలా అంటూ ఉంటారు, అత్తయ్య మీరు మీ పిన్ని గారిని ఇక ఆఖరిసారిగా ప్రాణాలతో చూసుకోండి అని అంటూ ఉంటాడు బూచి. ఇక కాచి కూడా పాపం పైనుండి పైకి పోతుందేమో అని అంటుండగా ముగ్గురు షాక్ అయిపోతారు. ఈరోజు బామ్మగారికి మూడినట్టే అని బూచి అంటుండగా కోపంగా చూస్తుంది నిషిక. లేదు లేదు సిస్టర్, చాలా బాగుంటుంది అని చెప్తున్నానంతే అని బూచి మ్యాటర్ని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి కౌశికి, సుధాకర్, యువరాజ్ వచ్చేస్తారు. ఇక సుధాకర్ కౌశికి ఇద్దరు ఏంటి వీళ్ళిలా కీ ఇచ్చిన బొమ్మలాగా మారిపోయారు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు మాత్రం సైలెంట్గా అలాగే ఉంటారు. ఇక ఏమైంది ఏమైంది అని అక్కడికి వచ్చిన యువరాజ్ కౌశికి సుధాకర్ అడుగుతుండగా మెల్లిగా ఇలా చెప్తూ ఉంటాడు బూచి, ఈరోజు సిస్టర్ వంట చేసిందంట అని అంటుండగా కాచి సాంబార్ రైస్ చేసిందంట అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అలా ఉందేంటి అని ఒకరు నిషికాని అడుగుతుండగా బామ్మగారు ఇలా అంటూ ఉంటారు, పాపం నా కోసం కష్టపడి చేసింది, గయ్యాలి అనుకున్నానే కానీ ఇంతలో ప్రేమ యాంగిల్ కూడా ఉందన్నమాట, కాస్త నీళ్లు తక్కువైనట్టున్నాయి అంతే, దానికి అలా మాట్లాడాలా అని మిగిలిన వారిని నిషిక వంట గుచ్చి తెలియకుండానే కసురుతూ ఉంటుంది బామ్మగారు. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అది కాదమ్మమ్మ నేను బిర్యానీ ఆర్డర్ చేశాను, ఇప్పుడు నువ్వు తినడం అవసరమా అని అంటూ ఉండగా ఇక నిషిక కోపంగా చూస్తుంది. బామ్మగారు ఈరోజు శుక్రవారం కదే, నేను నీస్ ముట్టుకోను అని అంటూ ఉంటుంది. ఇక సుధాకర్ జగదాత్రి ఎక్కడా, తను వంట చేయలేదా అని అడుగుతుండగా ఆవిడ గారు ఎక్కడ ఊరేగడానికి వెళ్ళారో నాకేం తెలుసు అని నిషిక అంటూ ఉంటుంది. ఇక సుధాకర్ వాళ్ళ అత్తయ్యని కాస్త జాగ్రత్త అత్తయ్య అని అంటూ ఆ చైర్లో కూర్చుంటాడు. ఆవిడకి ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఇక బామ్మగారు ఒక్క ముద్దని పెట్టుకుంటారు. ఇక స్టన్ అయిపోతారు బామ్మగారు. ఇక కోపంగా నిషికాని చూస్తూ ఇదేమైనా మనుషులు తినేదానిలాగానే ఉన్నదానే, నువ్వు నాకు దూరంగా ఉండు, నిన్ను చూస్తుంటే భయంగా ఉంది, అయినా ఈ ఇంట్లో ఇది తినడానికి తప్ప వేరే ఏది లేదా అని అంటుండగా జగదాత్రి కేదార్ ఇద్దరూ కలిసి డిషెస్ని పట్టుకొని వస్తూ ఉంటారు. ఉంది బామ్మగారు అని అంటూ అవి పట్టుకొని రాగానే బామ్మగారు నిషికాని ఇవి తీసేయ ఇవి తీసేయ్ అని నిషికాని తిడుతూ ఉంటుంది. ఇక ఆ ప్లేట్ని నిషిక తీసేస్తుంది. ఇక జగదాత్రి కేదార్ అందరూ అందరికీ వడ్డిస్తారు. ఇక అందరూ కూర్చుంటారు. కాచి నిషిక అందరూ కూర్చోగానే ఆ బామ్మగారు ఇలా అంటూ ఉంటారు, ఏంటేంటి మీరు కూర్చున్నారేంటి, లేవండి లేగవండి, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, భర్త తిన్నాకే భర్త ప్లేట్లోనే భార్య తినాలి, అప్పుడే భర్తలకు మంచి జరుగుతుంది అని అనేస్తుంది బామ్మగారు. ఇక కాచి వైజయంతి నిషిక ముగ్గురు ఆగుతారు. ఇక కేదార్ని కూడా కూర్చోమని అంటుంది బామ్మగారు. నేనా, నేను కూర్చోవాలా అని అడుగుతుండగా కూర్చో అని అంటూ ఉంటారు అందరూ. ఇక జగదాత్రి కూడా కూర్చోమంటారా అని కేదార్ అడుగుతుండగా ఏ మబ్బి, ఇక నువ్వు తిన్నాక నీ ప్లేట్లో నీ భార్య తినదా, అయినా మీకు జరిగింది నిజమైన పెళ్ళి కాదు కదా, పర్లేదులే, నువ్వు కాల్ తాళి కట్టిన అమ్మాయి కాదు కదా, ఆ తాళి తన మెడలో ఉన్నా లేకున్నా ఒకటే కదా, కూర్చోమను అని ఆ బామ్మగారు అంటూ ఉంటారు. ఇక జగదాత్రి లేదు లేదు బామ్మగారు, కేదార్ తిన్నాకే తన ప్లేట్లోనే నేను తింటాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కాచి యువరాజ్ తింటూ ఉండగా నిషిక చాలా ఓకారించుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ ప్లేట్లో మేం తినాలా అని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇక జగదాత్రి మాత్రం కేదార్ని చూస్తూ అలాగే నిండిపో ఉండిపోతుంది. కానీ మనసులో మాత్రం ఏ అసహ్యమైన ఫీలింగ్ కూడా పెట్టుకోదు జగదాత్రి. ఇక కావాలని వైజయంతి కేదార్ ప్లేట్లో చాలా ఎక్కువగా వడ్డించేస్తుంది. సాంబార్ కూడా చాలా ఎక్కువగా పోస్తూ ఉంటుంది. ఇక వైజయంతి భర్త సుధాకర్ బూచి యువరాజ్ తినడం అయిపోవడంతో పైకి లేచి వెళ్ళిపోతారు. కేదార్ మాత్రం అలాగే కూర్చొని ఉంటాడు. ఇక బామ్మగారు తినబ్బి అని అంటుండగా చాలు నాకు అని కేదార్ అనేస్తాడు. మరి వెళ్ళు చేయి కడుక్కో అని అనగానే జగదాత్రి వైపు కేదార్ చాలా బాధగా చూస్తూ ఉంటాడు. పర్లేదు నువ్వు వెళ్ళు అని జగదాత్రి కళ్ళతో సైగలు చేస్తూ ఉంటుంది. ఇక బూచి ప్లేట్ దగ్గర కాచి, యువరాజ్ ప్లేట్ దగ్గర నిషిక కూర్చుంటారు. ఆ ప్లేట్ని చూసుకొని చాలా అసహ్యంగా ఫీల్ అయి వామ్ అని అనుకుంటూ లేచి వెళ్ళిపోతారు. పాపం జగదాత్రి మాత్రం ఆ కేదార్ ప్లేట్ ముందు కూర్చొని అది మహా ప్రసాదంలాగా ఫీల్ అవుతూ తింటూ ఉంటుంది. ఇక అది చూసి బామ్మగారు, వైజయంతి, కౌశికి ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇక బామ్మగారు తింటున్న జగదాత్రిని చూస్తూ ఏంటి ముఖంలా మార్పు కూడా లేదు అని అనుకుంటూ ఉంటుంది బామ్మగారు. ఇక అందరూ కౌశికి, బామ్మగారు, వైజయంతి, కాచి, నిషిక అందరూ ఒక రూమ్లో సమావేశం అవుతారు. ఇక ఎలా పెంచావే నీ పిల్లలని, కాచి నిషిక ఇద్దరు తినలేకపోయారు, కానీ ఆ అమ్మాయి ఏంటి మహాప్రసాదంలా కళ్ళకద్దుకొని మరీ ఆ అన్నం తినేసింది అని అంటూ ఉంటారు బామ్మగారు. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, మనం తప్పుగా ఆలోచిస్తున్నామేమో, జగదాత్రి చెప్పింది నిజమేమో, వాళ్ళిద్దరికీ నిజంగానే పెళ్ళయిందేమో అని కౌశికి అంటుండగా, అంటే ఏంటమ్మి నేను అబద్ధం చెప్తున్నానా అని బామ్మగారు కోపంగా అంటూ ఉంటారు. లేదు అమ్మమ్మ, అది కాదమ్మమ్మ, నువ్వు ఎవరినో చూసి ఎవరినో అనుకున్నావేమో అని అంటున్నాను అవుని కౌశికి అంటూ ఉంటుంది. ఇంకా మనం తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది, వాళ్ళకు పెళ్ళి కాలేదని నిరూపించడానికి మనం అడ్డదారులు తొక్కుతున్నామేమో అనిపిస్తుంది. పైగా ఈరోజు చూసిన దాంతో నాకు వచ్చిన అనుమానం కూడా తొలగిపోతుంది, ఏదైనా ఆధారాలుంటే తప్ప నమ్మలేను నేను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది కాచి, మనం ఎవరికి ఎదురెళ్తున్నామో అది ఆలోచించండి, జగదాత్రికి ఎదురెళ్తున్నాము, తను అంత తొందరగా ఎందుకు దొరుకుతుంది అని అంటూ ఉంటుంది కాచి. ఇక నిషిక ఇలా అంటూ ఉంటుంది, దాన్ని మా ఇంట్లో ఎవరు మనుషుల్లాగా కూడా చూడలేదు, మా అమ్మ మా అత్తయ్య దాన్ని చాలా చీప్గా చూసేవాళ్ళు, ఏదైనా మిగిలిపోయింది తినేది, అందుకే అలా తినేసింది అని నిషిక అంటూ ఉంటే, అవునా ఆ అమ్మాయి అలా పెరిగిందా, అందుకే నేను చేసిన ప్లాన్ నుండి తప్పించుకుంది, లేదంటే నా ప్లాన్ నుండి తప్పించుకోవడమా అని బామ్మగారు అంటూ ఉంటారు. ఇక నిషిక నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఈరోజు అది రాత్రి పడుకున్నాక ఎవరైనా వెళ్ళి దాన్ని మెడలో ఉన్న తాళిని కట్ చేయాలి. ఇక తెల్లవారాక తాళి కట్ అయింది కాబట్టి కట్టు అంటాము, భార్య భర్తలు పక్కపక్కగా ఉన్నారు కాబట్టి భర్తే కట్టాలి అని చెప్పి కేదార్కి తాళిస్తాము. ఇక తాళి కట్టాడో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్నమాట, లేదంటే ఎందుకు కట్టలేదో మనకు తెలుసు కదా అని నిషిక అంటూ ఉంటుంది. ఇక కాచి ఇలా అంటూ ఉంటుంది, మనం పెళ్ళి అయిందా కాలేదా అని తెలుసుకోవడానికి ప్లాన్ చేస్తున్నామా, వాళ్ళిద్దరికి నిజంగా పెళ్ళి చేయడానికి ట్రై చేస్తున్నామా అని కాచి అంటూ ఉంటుంది. ఇక మనం తప్పు చేస్తున్నామేమో అమ్మి, నిజంగా వాళ్ళకు పెళ్ళయి ఉంటే తన మెడలో తాళిని కట్ చేయడం ఎంత అపరాధం అని వైజయంతి కూడా అంటూ ఉండగా, ఇక ఏ కాలంలో ఉన్నారత్తయ్య మీరు, మనం వాళ్ళకి పెళ్ళి కాలేదు అని నిరూపించాలంటే ఆ నిజాన్ని ముందు మనం నమ్మాలి అని అంటూ ఉంటుంది నిషిక. ఇక బామ్మగారు నిషికాని చూస్తూ, నీకు తగ్గ తెలివైన కోడల్నే తెచ్చుకున్నావే, ఈ పిల్ల చాలా తెలివైందిలా ఉంది అని అంటూ ఉంటుంది. మరోవైపు కేదార్ తన ప్లేట్లో జగదాత్రి అన్నం తినడం తలుచుకొని బాధపడుతూ ఉండగా, ఇక జగదాత్రి పడుకుంటూ గుడ్ నైట్ కేదార్ అని చెప్తుంది. ఇక కేదార్ పలకకపోవడంతో లేచి కూర్చొని కేదార్ కేదార్ అని అంటూ ఉంటుంది. నీతోనే అబ్బాయి మాట్లాడేది, ఏంటి మాట్లాడట్లేదు, అంతలా ఏం ఆలోచిస్తున్నావు అని దాత్రి అడుగుతుండగా, ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, నాకు వచ్చిన కష్టాన్ని తీర్చడానికి నా స్నేహితురాలు నాకు సహాయం చేస్తుందని సంతోషపడ్డానే తప్ప తన వల్ల తనకి వచ్చే కష్టాన్ని నేను అంచనా వేయలేకపోయాను దాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక అది కాదు, ఈరోజు నువ్వు నా ప్లేట్లో అన్నం తిన్నావు, నీకెంత కష్టంగా ఉంది కదా అని కేదార్ అంటూ ఉండగా, నాకు అంతలా కష్టమేం కలగలేదు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే కాచి వచ్చి జగదాత్రి తాళిని కట్ చేయగలుగుతుందా? తెల్లవారాక కేదార్ దాత్రి మెడలో తాళి కడతాడా? వాళ్ళిద్దరూ ఎలా తప్పించుకోనున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.